పన్నెండవ అధ్యాయము ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించను ఎట్లనగా ఒక మనుష్యుడు తోట నాటించి దాని చుట్టూ వేయించి ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను పంటకాలముందు ఆ కాపుల నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగము తీసుకుని వచ్చుటకు కాపుల యొద్దకు అతడు ఒక దాసుని పంపగా వారు వాని పట్టుకుని కొట్టి వట్టి చేతులతో పంపివేసి మరల అతడు మరి ఒక దాసుని వారి యొద్దకు పంపగా వారు వాని తల గాయము చేసి అవమానపరచిరి అతడు మరి ఒకని పంపగా వానిని చంపిరి ఇంకా అనేకులను పంపగా వారు కొందరిని కొట్టిరి కొందరిని చంపిరి ఇంకను అతనికి ప్రియ కుమారుడు ఒకడుండెను గనుక వారు తన కుమారుని సన్మానించదననుకుని తుదకు వారి యొద్దకు అతనిని పంపెను అయితే ఆ కాపులు ఇతడు వారసుడు ఇతని చంపుదము రండి అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకొని అతనిని పట్టుకుని చంపి ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి కావున ఆ ద్రాక్ష యజమానుడు యజమానుడేమి చేయును అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చును గదా మరియు ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయను ఇది ప్రభువు వల్లనే కలిగను ఇది మన కనులకు ఆశ్చర్యము అను లేఖనము మీరు చదువులేదా అని అడుగగా తమను గూర్చి ఆ ఉపమానము చెప్పెనని వారు గ్రహించి ఆయనను పట్టుకొనుటకు సమయము చూచుచుండిరి గాని జనసమూహమునకు భయపడి ఆయనను విడిచిపోయి వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలనని పరిసయ్యులను హేరోదీయులను కొందరిని ఆయన యొక్కకు పంపిరి వారు వచ్చి బోధకుడా నీవు సత్యవంతుడవు నీవు లక్ష్య లక్ష్యపెట్టని వాడవని మేమెరుగుదుము నీవు మోమాటము లేని వాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడవు కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా ఇచ్చేదమా ఇయ్యకుందుమా అని ఆయన అడిగింది ఆయన వారి వేషధారణను ఎరిగి మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు ఒక దేనారము నా యద్దకు తెచ్చి చూపుడని వారితో చెప్పాను వారు తెచ్చిరి ఆయన ఈ రూపమును పై వ్రాతయు ఎవరివని వారిని అడుగగా వారు కైసరువి అనిరి అందుకు యేసు కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పగా వారాయనను గూర్చి బహుగా ఆశ్చర్యపడి పునరుద్ధానము లేదని చెప్పడి సద్దూకయ్యలు ఆయన యొద్దకు వచ్చి బోధకుడా తన భార్య ఉండగా ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల వాని సహోదరుడు వాని భార్యను పెండి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగజేయవలనని మోషే మాకు వ్రాసి ఇచ్చను ఏడుగురు సహోదరులుండేది మొదటివాడు ఒక స్త్రీని పెండ్లి చేసుకుని సంతానము లేక చనిపోయాను గనుక రెండవవాడు ఆమెను పెండ్లి చేసుకునేను వాడునూ సంతానము లేక చనిపోయాను అటువలని మూడవవాడునూ చనిపోయాను ఇట్లు ఏడుగురును సంతానము లేకయే చనిపోయి అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయాను పునరుద్ధానమందు వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును ఆమె ఆ ఏడుగురికి భార్య గదా అని అడిగిరి అందుకు మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుకకపోవుట వలననే పొరబడుచున్నారు వారు మృతులలో నుండి లేచున్నప్పుడు పెండ్లి చేసుకొనరు పెండ్లికిబడరు గాని పరలోకమందున్న దూతల వలె నుండు వారు లేచిదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదువలేదా ఆ భాగములో దేవుడు నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడనని అతనితో చెప్పెను ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పాను శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఇచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనదేదని ఆయన అడిగాను అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా ఓ ఇస్రాయేలు వినుము మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ రెండవది నీవు నిన్నువలే నీ పొరుగువాని ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ రేదియూ లేదని అతనితో చెప్పాను ఆ శాస్త్రి బోధకుడా బాగుగా చెప్పితివి ఆయన అద్వితీయుడనియో ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు ఒకడు తన్ను వలె తన పొరుగువాని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటి కంటేనూ బలుల కంటేను అధికమని ఆయనతో చెప్పాను అతడు వివేకముగా ఉత్తరమిచ్చని యేసు గ్రహించి నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పాను ఆ తరువాత ఎవడనూ ఆయనను ఏ ప్రశ్నయు అడుగ తెగింపలేదు ఒకప్పుడు యేసు దేవాలయములో బోధించుచుండగా క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమీ నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచువరకు నీవు నా కుడివైపున కూర్చుండమని ప్రభు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను దావీదు ఆయనను ప్రభు అని చెప్పుచున్నాడే ఆయన ఏలాగూ అతని అడిగను అడిగెను సామాన్యజనులు ఆయన మాటలు సంతోషముతో వినుచుండిరి మరియు ఆయన వారికి బోధించుచు ఇట్ల నేను శాస్త్రులను గూర్చి జాగ్రత్తపడు వారు నిలువు టంగీలు ధరించుకుని తిరుగుటను సంత వీధులలో వందనములను సమాజ మందిరములలో అగ్రపీఠములను విందులలో అగ్రస్థానములను కోరుచు విధవరాండ్ర ఇండ్లు దిగమ్రింగుచు మాయ వేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు వీరు మరి విశేషముగా శిక్ష పొందుదురని ఆయన కానుక ఎదుట కూర్చుండి జన సమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరిగాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను